Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? ఈ రోజైతే లైవ్లో ఇలా మాట్లాడి చాలా రోజులు అవుతుందండి. ఇవాళ నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఈరోజు లక్షవారం. ఈరోజు అంటే వారం అయితే లక్షవారం. ఈ రోజు అయితే చికెన్ అయితే తెప్పించానండి. లక్షవారం అయితే మేము తినము, కానీ చికెన్ తెప్పించాను. ఎందుకంటే వర్షిని హాస్టల్కి సండే వెళ్ళేటప్పటికి చికెన్ పచ్చడి అయితే కంపల్సరీ కావాలి అన్నది. అందువల్ల అయితే చికెన్ పచ్చడి చేయడానికి ముందుగా చికెన్ అయితే తెప్పించి ఈ రోజు అయితే చేస్తున్నాను. ఆల్రెడీ ఇన్నాళ్ళు చాలా చేసేదాన్ని, రొయ్యల పచ్చడి, చికెన్ పచ్చడి, ఫిష్ పచ్చడి కూడా చేసేదాన్ని. ఈ మధ్యన పూర్తిగా మానేసానండి. ఒక 2 years నుంచి అస్సలు మానేసాను. అది హాస్టల్లో జాయిన్ అయిన కొత్తల్లో అయితే బాగా చేసి పట్టుకెళ్ళేదాన్ని హాస్టల్కి. ఇప్పుడైతే అస్సలు పట్టుకెళ్ళట్లేదు. పాపం అది 3 వారాల నుంచి అయితే బాగా అడుగుతుంది. అందులో 10th వచ్చాక వాళ్ళకి బాగా పాపం స్టడీ ఎక్కువైపోయి నిద్ర అది ఉండక కొంచెం ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతున్నారు. తినే టైం కూడా ఉండట్లేదు అంటుంది. నైట్ టైం కొంచెం ఏదైనా తినడానికి స్పైసీగా ఉండాలి, పచ్చడి ఏదైనా కావాలి అని అడిగిందండి. అందుకోసమని మార్నింగ్ మర్చిపోయాను, అసలు గుర్తులేదు. ఇంక రేపు శుక్రవారం అసలు అమ్మరు, ఇంక శనివారం అయితే అసలు షాపులు తీయరు. అందువల్ల మళ్ళీ ఆదివారం వరకు వెయిట్ చేయాలి. ఆదివారం చేస్తే, ఆదివారం తెస్తే కనుక నాకు చేసి ఇచ్చేంత టైం ఉండదండి హాస్టల్కి వెళ్ళిపోయే లోపు. అందువల్ల ఈ రోజే కంపల్సరీ చేద్దామని వెళ్తే పాప మా బావ అయితే అనకాపల్లి ఉన్న షాపులన్నీ తిరిగాడండి. తిరిగితే ఒకే షాప్ దగ్గర 100 రూపీస్ చికెనే ఉంది జస్ట్. అదైతే మీకు తీసుకొచ్చాను. అది ఎలా చేస్తున్నాను ఏంటి, ఇంట్లో సింపుల్గా మన పిల్లలకు తగ్గట్టు గరం మసాలా అది తక్కువ వేసి ఘాటు ఎక్కువ లేకుండా మనం బయట కొన్న పచ్చడి. నిన్నైతే మా తోటికోళ్ళు వాళ్ళు చికెన్ పచ్చడి ఇక్కడ కొత్తగా మా కనకాపల్లి షాప్ పెట్టారండి, వెళ్ళి తెచ్చుకున్నారు. ఎలా అంటే 100 రూపీస్కి కరెక్ట్గా 4 అంటే 4 పీసెస్ మాట. దారుణం అసలు, 4 ముక్కలు అల్లం వెల్లుల్లి కంపుతో అసలు ఆ పచ్చడి స్మెల్ చూస్తేనే నోట్లో పెట్టాలనిపించలేదండి, అంత దారుణంగా అయితే ఉంది. ఇంకా అందువల్ల నేనైతే ఫుల్ డిసైడ్ అయిపోయాను. ఈ రోజు వర్షినికి 100 రూపీస్ బాగానే వచ్చిందండి చికెన్. ఇగో ఇట్లా ఉంది. మీకు ఇప్పుడు తయారీ విధానం, దీనికి కావాల్సిన మసాలా అవన్నీ కూడా చూపిస్తాను, ఓకేనా? ఇంకా మీరు నేను మాట్లాడుతూనే ఉంటాను, ఇంకా నేను తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, మాట్లాడుతూనే వీడియో అయితే కంటిన్యూ చేద్దాం, ఓకేనా? పదండి వీడియో చూసేద్దాం. ఇంకా మీకు ఇందులో కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తున్నానండి. ప్లీజ్ ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే కనుక ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం కంటిన్యూ చేయండి. ఇంకా చికెన్ పచ్చడికి అయితే ధనియాలు మనం ఒక గుప్పిడండి, గుప్పిడి ధనియాలు అయితే తీసుకున్నాను. ఒక 10 మిరియాలు అయితే తీసుకున్నాను. ఒక 2 చెంచాలు జీలకర్ర తీసుకున్నానండి. ఒక చెంచాడు మెంతులు తీసుకున్నాను. ఒక 5-6 లవంగ మొగ్గలు అయితే తీసుకున్నానండి. ఒక 2 దాల్చిన చెక్క. నెక్స్ట్ మసాలా ఘాటు తక్కువ ఉండాలి కాబట్టి 2 పువ్వులు తీసుకున్నానండి. 4 అయితే ఈ పచ్చడికి మనకి పచ్చడి టేస్ట్ అయితే రావాలంటే ముఖ్యంగా ఆవాలు మెంతులునండి. ఈ రెండే చాలా మంది మిస్ అవుతారు. ఈ రెండు వేస్తేనే ఈ పచ్చడికి ఆ టేస్ట్ అంటే మనకి ఆవకాయలు టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా ధనియాలు అనేది మనకి గ్రేవీనెస్ పెంచుతుంది అండి. అందువల్ల ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ధనియాలు ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి మన ఇష్టం అన్నమాట, అది సెట్ చేసుకోవచ్చు. నచ్చలేని వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు, నచ్చిన వాళ్ళు కొంచెం పెంచుకోవచ్చు అన్నమాట. ఇవి మాట నేను తీసుకున్న పూర్తి మసాలా అయితే ఇదేనండి. ఇంక నేను ఇంకే గరం మసాలా కూడా ఇంక వేయను, ఈ గరం మసాలా సరుకులే. ఎందుకంటే పాపకి హాస్టల్లో కదా ఎక్కువ ఘాటు అది ఉండకూడదని, కావాలంటే ఇంకొక 2-3 మిరియాలు అయితే తీసేద్దాం. కానీ ఆ మిరియాలు కరెక్ట్గా నేను 8-9 తీసుకున్నానండి. ఆ స్పైసీనెస్ అయితే ఉండాలి, ఉంటేనే మనకు ఆ చికెన్ అన్నంలో కలుపుకొని తిన్నప్పుడు ఆ టేస్ట్ అయితే బాగా తెలుస్తుంది అనమాట. ఇంక ఇది మసాలా. ఇంక నెక్స్ట్ ఏం చేస్తున్నానన్నది చూపిస్తాను మీకైతే. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈ కళాయిలో ఈ పదార్థాలన్నీ వేసుకోవాలన్నమాట. మొత్తం ఈ గరం మసాలా సరుకులన్నీ కూడా వేసుకోవాలంటే ముందు మెంతులు వేసుకోవాలండి. మెంతులు ఏంటంటే త్వరగా మాడిపోతే ఆ చేదు వచ్చేస్తుంది అన్నమాట. మెంతులు ఆవాలు ఫస్ట్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మెంతులు ఆవాలు ధనియాలతో పాటు వేగితే మనకి అవి ధనియాలు కలర్ వచ్చేస్తుంది, లేదా ఇవి మాడిపోవడం అట్లా జరుగుతుంది. మెంతులు ఆవాలు మటుకు కరెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ సిమ్లో పెట్టే చక్కగా వేయించుకోవాలండి. మెంతులు ఆవాలు మటుకు కరెక్ట్గా స్టేజ్లో ఉండాలి. మనకి గోంగూర పచ్చడికి మీకు చూపించాను కదండి. ఎవరైనా మన ఛానల్లో చూడకపోతే కనుక గోంగూర నిలవ పచ్చడి చూడండి, చాలా బాగుంటుంది. 15 రోజులు బయట పెట్టినా సరే ఏమవుదు, నెల రోజులైనా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంక ఈ పచ్చడి అయినా సరే నెల రోజులు ఈజీగా పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలైనా సరే ఏమవ్వదు. మా వర్షిని వాళ్ళు 4 రోజుల్లోనే తినేస్తారండి, అసలు వాళ్ళు ఏమి అంత ఉంచరు. ఇవి ఇట్లాగా చిటపటం అన్నాక వెంటనే తీసేసుకొని మనం ప్లేట్లోకి ఆ మిగతా గరం మసాలా సరుకులన్నీ కూడా వేయించుకోవాలండి. అసలు పచ్చడి అంతటికి టేస్ట్ ఈ ఆవాలు మెంతులే. చాలా మంది ఆవాలు మెంతులే వేయరు మాట, ఉత్తి గరం మసాలా వేసేసి నిమ్మరసం పిండేస్తారు, కారం అవన్నీ వేసేస్తారు అనమాట. కానీ ఈ ఆవాలు మెంతులు అయితే కంపల్సరీ ట్రై చేయండి. దీంతో మనకి ఆవకాయ టేస్ట్ అయితే చాలా బాగా తెలుస్తుంది. చూసారా చిటపటం అంటున్నాయి. ఇంకా చిటపటం అన్నప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. మరీ ఎర్రగా వేగిపోకూడదు. పట్టకట్ట దొరకలేదండి అందువల్ల ఇది. నెక్స్ట్ ఇవి వేసుకోవాలన్నమాట. ఈ సామాన్లన్నీ, గరం మసాలా సామాన్లన్నీ. ఈ సామాన్లు కూడా సేమ్ అట్లాగే వేపుకోవాలి. ఇవి చూసారా చక్కగా ఈ కలర్ అన్నమాట. ఆవాలు మనకి చిటపటమంటాయన్నమాట. ఇంకా ధనియాలు, జీలకర్ర, ఈ గరం మసాలా సరుకులు ఇవి ఎర్రగా వేయించుకోవాలి. మనం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చక్కగా ఉంటుందండి. అసలు పచ్చడి అయితే చాన్నాళ్ళు నిలవ ఉంటుంది. మనం గరం మసాలా పొడి వేసుకున్న దానికంటే ఇట్లా ఎప్పటికప్పుడు స్ప్రే చేసుకోవడమే వేడిగా బెస్ట్గా వేగిపోయింది. ఇంక ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు దీనికి ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ ఎంత తీసుకోవాలి ఏంటన్నది కూడా మీకు చూపిస్తాను క్లియర్గా. ఇంకా మంచిగా అయితే కళాయి, చిన్న కళాయి అయితే పెట్టుకోవాలండి. ఆ కళాయి అయితే అవతలకు షిఫ్ట్ చేశాను. ఈ కళాయిలో అయితే మటుకు చికెన్ అయితే అంటే ఆయిల్ అది ఏం వేయకూడదు అన్నమాట. ఉత్తో కళాయిలో చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇంత చికెన్కి ఎంత పచ్చడి అవుతుంది చూడండి, చాలా కొంచెం అవుతుంది.
ఇందులోని చికెన్ వేసుకోగానే మనం కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. అందులోంచి వాటర్ అంతా కూడా బయటకు వస్తుందన్నమాట. కొంచెం వాటర్ సాల్ట్ అయితే వేసుకుంటే ఈ పక్కన ఎక్కడ కనిపించదు. ఇట్లా చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేలాగా ఇది చేసుకోవాలండి. మనం ఇంకా కొంచెం పని త్వరగా అయిపోవాలంటే కనుక ఈ చికెన్ని పక్కన పెట్టేసి ఈ లోపు అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకోవచ్చు, వేయించుకోవచ్చు. ఇది కొంచెం వాటర్ బయటకు రావాలి. చిన్న పసుపు కూడా వేసుకోవాలండి ఇందులో. వేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇట్లా వాటర్ తీసేసుకొని చికెన్ నూనెలో ఫ్రై చేసుకుంటే కనుక చాలా మనకు నిలవ ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే పాప హాస్టల్లో కదా ఉంటుంది, అందువల్ల. అదే కనుక మనం ఇంటి దగ్గర త్వరగా, కానీ ఏదైనా ఇలా చేసుకుంటే నీచు వాసన ఉండదండి. చూసారా, మనం చేసుకుంటే మంచిగా ముక్కలు కూడా చాలా బాగుంటాయి. అది దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ మూత జాగ్రత్త పెట్టుకొని సిమ్లో అయితే పెట్టుకోవాలండి. ఇలా సిమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే వాటర్ ఈ సాల్ట్ పసుపు వేసాం కదా, మంచిగా అయితే వస్తుంది. చికెన్ కూడా మంచిగా అది మగ్గుతుంది అనమాట. ఈ లోపు అయితే మనం మిగతా ఈ మిక్సీ అయితే ఆడేసుకుందాం. ఈ మసాలా అయితే మంచిగా మిక్సీ కొట్టేసుకుందాం. ఈ లోపు చికెన్ అయితే మగ్గుతుంది. చికెన్లో చూసారండి మంచిగా వాటర్ అయితే ఎంత వచ్చిందో. ఈ చికెన్లో వాటర్ అంతా కూడా దీనికి ఇంకిపోవడం వల్ల చికెన్ బాగా మగ్గుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం హైలో పెట్టేద్దాం. ఇప్పుడు దాకా సిమ్లో పెట్టి మూత పెట్టాం కదా. నేను అసలు లక్షవారం అయితే చికెన్ తిన్ను, కాకపోతే ఈ రోజు అయితే పచ్చడి కంపల్సరీ చేయాలండి. మా బావకి మా తన్మయ్యకి అయితే, తన్మయ్య తిండు, బావకి అయితే టేస్ట్ చూపిస్తా. అన్నీ అంచనాగా అయితే వేస్తానండి. ఈ వాటర్ అంతా కూడా మొత్తం ఇంకిపోవాలి. ఎంత వాటర్ అమ్మా. ఇంకా చికెన్ పచ్చడి చేయడం రాని వాళ్ళు కూడా ఇట్లా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది పచ్చడి అయితే. చాలా మంది ఏం చేస్తారంటేనండి, ఇలా మగ్గాక వాటర్ వస్తుంది కదా, వాటర్లో చికెన్ తీసేస్తారు అన్నమాట. చికెన్ తీసి వేయించేస్తారు. అట్లా చేయడం వల్ల ఏంటంటే చికెన్ పచ్చడి టేస్ట్ అయితే ఉండదు. ఈ వాటర్ మొత్తం కూడా ఇప్పుడు చూసారు ఇంట్లో వాటర్ లేదు, ఈ వాటర్ అంతా కూడా చికెన్కే పట్టించాలన్నమాట. చికెన్ పట్టించడం వల్ల ఏంటంటే అది ఉడికిపోయి మంచిగా ముక్కకి బాగుంటది, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు చూసారు వాటర్ అస్సలు లేదు ఇట్లా అన్నమాట. ఇప్పుడు ఇది రెడీ అయిపోయినట్టు. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటన్నది చూద్దాము. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని మనం ఎందులో అయితే పచ్చడి కలుపుకుంటామో ఆ కళాయి అయితే పెట్టుకున్నామండి. పెట్టుకొని మంచిగా నూనె అయితే వేసుకోవాలి. మనకి పచ్చడికి ఎంత కావాలో అంత నూనె వేసుకోవాలన్నమాట. ఇది నూనె ఇంక మళ్ళీ తీయమాట. ఇదే నూనెలోని చికెన్ వేపేస్తాం, అదే నూనెలో అల్లం వెల్లుల్లి వేపేసి ఇంక పచ్చడి కలిపేస్తాం అన్నమాట. అందువల్ల నూనె సరిపడగా వేసుకుంటే సరిపోద్ది, మరి ఎక్కువ కాదు మరి తక్కువ కాదు, ఆ పచ్చడికి సరిపడగా.
ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాం కదండి. ఈ ఆయిల్ అయితే మంచిగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కాక చికెన్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ చికెన్ని చక్కగా పక్కన అయితే పెట్టేసుకుందాము. పక్కన మంచిగా పెట్టుకున్నాం కదా, ఇగోండి చికెన్ కనిపిస్తుందా మీకు? ఇగో ఇప్పుడు ఈ చికెన్ని కొంచెం కొంచెంగా అయితే వేయించేసుకుందాం. ఈ పచ్చడి కానీ ఒక్కసారి ఇంట్లో ట్రై చేస్తే మటుకు మీరైతే అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. మనం బయట కొనుక్కొని ఆ టేస్టింగ్ సాల్ట్లు, వెనిగర్లు, ఆ పులుపుకి నిమ్మరసం అయితే పిండండి, వెనిగర్ వేసేస్తారు. అట్లా కాకుండా అసలు పిల్లలకి అస్సలు మంచిది కాదు. ఇలా ఇంట్లో అయితే చేసుకొని తినండి. అప్పుడు మీరే అంటారు నెక్స్ట్ ఇంకే పచ్చడి కావాలో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, మీకు కంపల్సరీ అయితే ట్రై చేసి చూపిస్తాను, ఓకేనా? ఇంకప్పుడు ఇదైతే అయింది కదండి. నూనె అయితే మంచిగా ఇదైంది. నూనె మరీ మరిగిపోకూడదండి, ఎందుకంటే అది ఎరుపు వచ్చేస్తుంది కానీ చికెన్ అయితే మగ్గదు. అందులో ముఖ్యంగా వర్షిని ఫ్రిడ్జ్లో అది పెట్టుకోదు కదా, హాస్టల్లో కదా. చికెన్ అంతా కూడా ఒక ట్రిప్ వేసేసుకుని సరిపోద్దండి, ఎందుకంటే మనకు అంత కేజీ 2 కేజీలు కాదు కదా. ఇది మహా అయితే ఒక అర కేజీ ఉంటుంది అంతే. వేసి ఒక 5 నిమిషాలు అయితే కదపకుండా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. కొంచెం సిమ్లో పెట్టుకోవాలి మంట, ఎందుకంటే హైలో కానీ పెట్టామనుకోండి ముక్క రంగు వచ్చేస్తుంది కానీ లోపల అయితే పచ్చివాసన అయితే పోదుమాట. అందువల్ల మనం కొంచెం సిమ్లోనే స్లోగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేపుకోవాలండి. ఇది ఒక్కసారి మీరు ఇంట్లో కానీ ట్రై చేస్తే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇది కొంచెం రంగు అయితే రావాలి. అది ఒక పక్క చికెన్ అయితే సిమ్లో మంచిగా వేగుతుంది కదండి. ఈ లోపైతే మంచిగా నిమ్మకాయలు ఒక మనకి దానికి కావాల్సిన రసం అన్నమాట, అంటే ఒక 6 అవ్వచ్చు 10 అవ్వచ్చు, రసం వచ్చిందని బట్టి మినిమం మన పులుపు తగ్గట్టు ఒక కప్పు రసం అయితే రావాలండి. ఆ రసానికి తగ్గట్టు నేను నిమ్మకాయలు అయితే కోస్తున్నాను. ఇంకా నిమ్మకాయలు మంచిగా కట్ చేసుకుని రసం అయితే తీసుకోవాలి. చాలా బాగా అయితే మన నిమ్మరసంతోనే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మంచిగా నిమ్మకాయలు అయితే రసం తీసుకుందామండి, ఓకేనా? మంచిగా నిమ్మరసం అయితే ఇందులో తీసేసుకుందామండి. ఎంత నిమ్మరసం వస్తుందో, కాయలే పెద్దగా ఉన్నాయి కానీ రసం అయితే అసలు రావట్లేదు. ఒక పక్క మన చికెన్ అయితే మంచిగా వేగుతుంది. ఇప్పుడే కొంచెం హైలో అయితే పెట్టాను, ఓకేనా? మాకు రైల్వే స్టేషన్ దగ్గరేనండి, అందువల్ల ట్రైన్ సౌండ్స్ అయితే వస్తాయి, కొంచెం ఇబ్బంది పడకండి, ఓకేనా? అమ్మ వాళ్ళ ఇంటికి మరీ వినిపిస్తే, మా ఇంటికి అంత వినిపించవు కానీ. ఇంకా నిమ్మరసం పిండేసుకొని మళ్ళీ కలుద్దాం. చికెన్ అయితే మంచిగా వేగిపోయింది కదండి, ఇంకా తీసేయచ్చు. చికెన్ తీసేసి పప్పులోకి అయితే మనం తీసుకొచ్చి కొంచెం సిమ్లో అయితే పెట్టుకొని, మరీ గట్టిగా అయిపోకూడదు. మనకి ముక్క ఎలా ఉండాలంటే మీకు చూపిస్తాను చూడండి. ముక్క మరి గట్టిగా అయిపోయినా తినలేము, మరి మెత్తగా ఉన్నా పాడైపోద్ది పచ్చడి. ఈక్వల్గా తీయాలన్నమాట. మా కోడి దాని టైం పాడు ఉండదండి. ఇప్పుడు నేను రాత్రి 10 అయింది ఇప్పుడు పచ్చడి చేస్తున్నప్పటికి, ఇప్పుడు అరుస్తుంది అది. ఇవ్వండి ముక్క గట్టిగా అయిపోయింది అనుకోండి రాయిలాగా, అది తినడానికి అస్సలు పనికిరాదు అనమాట. ఎట్లా అంటే ఇలా ఇప్పితే చూసారు ముక్క ఎలా విడిందో అట్లా ఉండాలన్నమాట, మెత్తగా ఉండాలి ముక్క, మరి అలానే గట్టిగా కాదు, అట్లా రోస్ట్గా గోల్డెన్ బ్రౌన్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మన ఇష్టం అన్నమాట. దీంట్లోకి అయితే మంచిగా ఇది నూనె, ఇంకా ఈ చికెన్ వేపిన నూనెలోనే ఇంకా అల్లం వెల్లుల్లి కూడా వేయించుకోవాలి. ఇదిగోండి ఒక గరిటెడు మాట వేసుకున్నాను. అట్లాంటివి 2 గరిటెలు, అంటే ఆ చికెన్కి తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట మనం.
అల్లం వెల్లుల్లి మంచిగా అసలు వాసన అంతా పోవాలండి. మా తోటకోళ్ళు తీసుకొచ్చిన పచ్చడి పొట్టు మీద అయితే ఎంత అల్లం వెల్లుల్లి కంపో అంట. మనకి గ్రేవీ అన్నది అల్లం వెల్లుల్లితో ధనియాల పొడితోనే వస్తుందండి. ఇంకా సూపర్ గా ఉంటుంది అనమాట గ్రేవీ అయితే. ఇది ఎంతైనా వేసుకోవచ్చు. కారం ఉప్పు మనం వీటికి తగ్గట్టుగా మళ్ళీ కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ అంచనాగా మనం కూర ఎట్లా వండుకుంటాం అట్లాగే వేసుకోవచ్చు. చాలా మంది భయపడిపోతారు, అమ్మ నాకు కొలత తెలియదు కొలతలు తెలియదు అని. అట్లాగే ఏం అస్సలు భయపడవసరం లేదండి. కొలతలు తెలియకపోయినా సరే చాలా బాగా చేసుకోవచ్చు ఈ పచ్చడి. సిమ్లో అయితే ఇది ఇలా వేగడంలోని మంచి టేస్ట్ అయితే వస్తుందండి. అసలు ఈ అరోమాకే నోట్లో నీళ్ళు అయితే ఊరేస్తాయి, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. మనం పచ్చడి అంతా మెయిన్ స్టెప్ అనేది అల్లం వెల్లుల్లి వేయించుకోవడంలోనే ఉంటుంది, ఓకేనా. సూపర్గా అయితే వేగుతుందండి. ఇంకొక స్టేజ్కి వచ్చి అడుగంటదండి, ఎందుకంటే అది మంచిగా రోస్ట్గా అయిపోద్ది కదా, అస్సలు అడుగంటదు. అందులో వర్షిని హాస్టల్ కదా పంపించేది, మనకి బయట ఉండాలి కాబట్టి కొంచెం జాగ్రత్తగా సిమ్లోని ఒకటికి రెండు సార్లు మంచిగా వేయించుకోవాలండి. ఇది నేను ఎవరిది ఇమిటేషన్ కాదండి, ఇట్లా చేయాలి అట్లా చేయాలని కూడా చెప్పను. ఇది నేను చేసే పద్ధతి అనమాట, నాకు తెలిసినట్టుగా నేను చేసుకునే పద్ధతి. నాకు చాలా నేను అసలు బయట వదిలేసానండి, బయట వదిలిన నెల రోజులైనా పాడవుతుంది, అంత కమ్మగా అయితే ఉంటుంది పచ్చడి అయితే. చూసారా, ఇంకా మనకి ఇంకా అడుగంటమాట. ఇంకొక స్టేజ్కి వచ్చాక ఎంత మనం అయినా ఇంకా అసలు అడుగంటడం కూడా ఇదైపోతుంది అనమాట. అంటే వేగిపోయింది అని అర్థం. ఇందులో వెల్లుల్లిపాయలు చూసారు ఎలా తగులుతున్నాయో, ఇంకా వేసుకోవచ్చండి. అసలు వెల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది అసలు. ఇప్పుడు ఇదే స్టేజ్ లో మనం కారం అయితే వేసుకోవాలండి. ఇది మసాలా కారం కాదు, పచ్చి కారం అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ గరం మసాలా అయితే వేసుకున్నాం కదా, అందువల్ల పచ్చి కారం అయితే వేసుకోవాలి. పచ్చి కారం ఎట్లా అంటే 3 చెంచాలు సరిపోద్దండి. కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు. కారం ఎక్కువైతే పిల్లలు అసలు తినలేరు కదా. ఇప్పుడు దీనికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అంటే మనం ఈ ముద్ద చికెన్కి పట్టేలాగా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే చెంచాన్నర అయితే వేస్తున్నానండి సాల్ట్. సాల్ట్ కొంచెం ఎక్కువ ఉండాలి, ఎందుకంటే నిలవ పచ్చడికి కొంచెం ఉప్పు పడుతుందండి. చికెన్ కూడా మంచిగా లాక్కుంటుంది ఇది. ఇప్పుడు ఇందులో మెయిన్ స్టెప్ ఏంటంటే చికెన్ అయితే వేసేసుకోవాలన్నమాట. చికెన్ అంతా వేసుకుని ఒక్కసారి మనం చాలా సింపుల్గా అయిపోతుంది చికెన్. కానీ మనం మగ్గించి ఉంచుకుంటే పెద్ద కష్టం ఏం కాదు. చాలా మంది ఆఫీస్ వేసుకుంటారండి. నాకైతే కొంచెం ఆ కారం వాసన అది పోతేనే నాకు ఇష్టం. కారం వాసన సాల్ట్ అది నూనెలో ఒక 5 నిమిషాలు చికెన్తో పాటు మగ్గితేనే నాకు ఇష్టం. ఇప్పుడు ఈ స్టేజ్లో గరం మసాలా వేసుకోవాలండి. ముక్క చూసారు అసలు ఇందులోకి ఇదిగోండి, మరి గట్టిగా కాదు మరి మెత్తగా కాదు, రేపటికి ఇంకా మెత్తబడుతుందండి చక్కగా. ఒక్క 5 మినిట్స్ జస్ట్ కలపాలి. మంచిగా కలుపుకున్నాం కదండి చికెన్ పచ్చడి. ఇట్లాగా ఒక్క 2 కుతకుతలు ఆడాక ఇప్పుడు మనం ఇందాకలా అంచనాగే కదా వేసుకున్నాం, పచ్చడికి సరిపడగా గరం మసాలా పొడి అంతా కూడా మొత్తం గరం మసాలా పొడి అంతా కూడా వేసేయాలన్నమాట. కరెక్ట్ సరిపోతుంది, ఎందుకంటే నా చికెన్ తగ్గట్టే వేసుకున్నాను సరుకులు, ఇంక ఎక్కువ తక్కువ అయితే వేసుకోలేదు. మనకి ఫ్లేవర్ అంతా కూడా మెంతులు ఆవాలతోనే నిండా టేస్ట్ అంతా. మెంతులు చాలా తక్కువ వేసుకోవాలండి, కొంచెం ఆవాలు ఎక్కువైనా పర్వాలేదు కానీ.
ఇప్పుడు ఆయిల్ లేనట్టు ఉంటుంది కానండి, మనకి కొంతసేపటికి ఆయిల్ అంతా కూడా నిమ్మరసం వేసేసరికి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవడమేనండి. చక్కగా ఈ వేడికి గరం మసాలా ఇది అవుతుంది. ఈ వేడికి చక్కగా చికెన్ పచ్చడి అంతా మంచిగా సెటరేట్ అయిపోద్ది. అందులో నేను అసలు టేస్ట్ చూడట్లేదు కదండి, నాకు ఉప్పు తక్కువ కారం ఎక్కువ అన్నది కొంచెం డౌట్ డౌట్గా ఉంది. కానీ పక్కన అయితే మా బావనైతే ఉంచాను, అందుకే చిన్న గ్రేవీ అయితే టేస్ట్ చూపిద్దాం. ఇంక ఇప్పుడు కొంచెం అయితే చల్లారిందండి మంచిగా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి వేసుకుందాం. అచ్చే సారీ, అల్లం వెల్లుల్లి కాదండి, నిమ్మరసం అయితే వేసుకుందాం. ఒక పెక్కు కూడా పడకుండా మంచిగా వేసుకోవాలండి. ఈ నిమ్మరసంతోనేనండి పచ్చడి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది. ఇప్పుడు వరకు ఒక ఎత్తు అయితే ఈ నిమ్మరసం చాలా మంది బయట అమ్మిన వాళ్ళు అయితే వెనిగర్ వేసేస్తారండి ఈ పులుపుకి. నిమ్మరసం కాస్ట్ పెట్టలేక మన దగ్గర అయితే రేటు బాగానే తీసుకుంటారు. వాళ్ళు మటుకు నిమ్మరసం కలపరండి, వెనిగర్ వేసేస్తారు. జస్ట్ వీడియోల వరకు చూపించే వరకు నిమ్మరసం వేస్తారు, మన వరకు వచ్చేసరికి అయితే వెనిగర్ వేసేస్తారు. అందువల్ల మనం ఇంట్లో తయారు చేసుకోవడమే మంచిదండి. అసలు ఎక్కడ కూడా చికెన్ పచ్చడికి తడి అన్నది అస్సలు తగలకూడదండి. ఇప్పుడు ఏం చేయాలంటే శుభ్రంగా నిమ్మరసం వేసేసాం కదా, వేసాక మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది చూసారు మీకు గ్రేవీనెస్ ఎట్లా వస్తుందో. ఇప్పుడు ఆయిల్ కావాలంటే మీరు ఇప్పుడు మళ్ళీ వేడి చేసి వేసుకోవచ్చు, కానీ రేపు ఉదయానికి అయితే మంచిగా ఆయిల్ తేలిపోద్దండి. ఇది దగ్గర దగ్గర ఒక కేజీ చికెన్ పచ్చడిలా వస్తుందండి. 100 రూపాయల చికెన్తో కేజీ చికెన్ పచ్చడి చేసుకున్నాను. కేజీ బయట 1200 1600 అమ్ముతున్నారండి చికెన్ పచ్చడి అయితే. నూనె మరీ ఎక్కువ వేసేసుకోలేదండి, కావాలంటే రేపు చూసుకొని నేను మళ్ళీ మిక్స్ చేసుకుంటాను. నాకైతే రేపు ఉదయానికి మళ్ళీ నూనె పైకి తేలిపోద్దండి. పులుపు కానీ ఉప్పు కానీ ఇప్పుడు కొంచెం ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది, కానీ రేపటికైతే మంచిగా చికెన్ పట్టేసి సూపర్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మా బావకైతే చూపిద్దాం. పచ్చడి అంతా కూడా మంచిగా మనం ఈ సిల్వర్ గిన్నెలో ఉంచుకోవడం మంచిది కాదండి. చింతపండు వేసుకున్నాం కదా, అదే నిమ్మరసం వేసుకున్నాం కదా, చక్కగా గిన్నెలో అప్పుడే చూసారు ఆయిల్ వదిలేస్తుంది. ఆయిల్ ఉదయానికి చక్కగా ఆయిల్ అయితే వచ్చేస్తుందండి. మీకు ఇంకా కొంచెం డౌట్ అయితే కనుక ఇదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ హీట్ చేసుకొని ఇందులో మిక్స్ చేసుకోవచ్చు. కరెక్ట్ కేజీ పచ్చడిలా వచ్చిందండి. 100 రూపాయలు చికెన్, జస్ట్ 100 రూపాయలు. చూసారా, నాకైతే కొంచెం ఆయిల్ పడుతుంది అనిపిస్తుంది. కొంచెం ఆయిల్ అయితే వేడి చేసుకొని అందులో మిక్స్ చేసుకుందాం. చూసారా ఎంత సింపుల్గా 100 రూపాయల చికెన్కి కేజీ చికెన్ పచ్చడి అయితే మనకి వచ్చేస్తుందండి. బయట కొనుక్కొని వాళ్ళ చేత మనం తిట్లు కాసి మనం వాళ్ళకి పేమెంట్ చేసుకొని ఇవన్నీ చేసుకుని కదా ఒక్క పావు గంట కానీ మనం ప్రయత్నిస్తే మంచిగా చికెన్ పచ్చడి చూసారా. ఎందుకంటే సిల్వర్ గిన్నెలో మనం నిమ్మరసం వేసాం కదండి, అందువల్ల అయితే సిల్వర్ గిన్నెలోని అదే సిల్వర్ కళాయిలో అయితే ఉంచకండి. చేసే వరకు కళాయిలో ఉంచండి, తర్వాత స్టీల్ గిన్నెలోకి అయితే మార్చుకోండి. ఇది చల్లారుతుంది, ఇంకా కొంచెం వేడిగా అయితే ఉంది కదా. ఇది ఆల్రెడీ చల్లారాక నిమ్మరసం అయితే వేసాను. ఇంకా మనం అదేంటి చక్కగా స్టీల్ గిన్నెలోకి అయితే తీసుకుంటే ఇంకా నేను రేపు ఎల్లుండి నేను డబ్బాలోకి వేసుకున్నంత వరకు కూడా ఇందులోనే ఉంచేస్తాను. సూపర్గా సెట్ అవుతుంది. అసలు ఎవరైనా ట్రై చేయండి.
నేను సండే తింటాను. సండే తిన్నాక మీ అందరికి ఎవరికైనా కావాలంటే కనుక చెప్పండి, కామెంట్ చేయండి, పంపించేస్తాను మీకు పచ్చడి. అప్పుడు ఇప్పుడు దాకా యూట్యూబ్ స్వాతి అయితే నెక్స్ట్ అదే టైలర్ స్వాతి అయితే నెక్స్ట్ నుంచి పచ్చళ్ళు పికిల్స్ అమ్మేద్దాం అన్నమాట మనం యూట్యూబ్లోని, ఓకేనా? నా చేతి పచ్చడి తినాలనిపిస్తే కనుక కంపల్సరీ కామెంట్ చేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సపోర్టే మన వీడియో కొంచెం ముందుకు వెళ్తుంది. చికెన్ పచ్చడి పుణ్యమా అంటూ కొంచెం మంచిగా చికెన్ పచ్చడి నాకైతే నోరు ఊరేస్తుంది. కాకపోతే నేను అస్సలు తిన్ను. లక్షవారం, శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు తిన్ను, ఆదివారం తింటానమ్మా. అస్సలు నువ్వు బాధపడకు చిన్నోడు, అస్సలు బాధపడొద్దని చెప్తున్నానండి. మా చికెన్ పచ్చడి మీ అందరికీ కూడా కావాలా? ప్రాన్స్తో అయితే ఎక్కువ చేసేదాన్ని నేను. వర్షినికి చాలా ఇష్టం రొయ్యలు. హాస్టల్లో ఉన్న 6th 7th అయితే బాగా పంపించేదాన్ని. 8th 9thకి వచ్చేటప్పుడు కొంచెం నాకు బద్ధకం ఎక్కువైపోయింది, పని ఎక్కువైపోయింది, పంపించడం తగ్గించానండి. పాపం మొన్న అయితే వెళ్ళిన 2 సార్లు అడిగిందండి. ఇంకా అది నోరు తెరిచి అడిగినప్పుడు చేయకుండా ఉంటానా, అందువల్ల వెంటనే చేసేసాను. లక్కీగా ఈ రోజు నాకు చికెన్ దొరికింది. లక్షవారం మార్నింగ్ దొరుకుతుందండి, ఈవినింగ్ అయితే మాకు దొరకదు. లక్కీగా దొరికింది, అందువల్ల ఇవాళ అయితే పచ్చడి అయితే చేసేసాను. ఇంకా మీరు కూడా త్వర త్వరగా వెళ్ళి చేసేసుకోండి. Swathi Sisters YouTube ఛానల్లో ఉంది మనకు ఫుల్ వీడియో, మొత్తం అంతా వీడియో అయితే చూడండి, ఓకేనా?